Hi to everyone, welcome back to Sweety S S vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. ఈరోజైతే చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం వీడియో చూసినైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నేను చక్కగా చూసేయచ్చు అన్నట్టు. చాలా మంచి మంచి టిప్స్ ఉన్నాయండి, అస్సలు మిస్ కాకండి. ఇదైతే ఆడవాళ్ళకైతే చాలా చాలా యూజ్ అయ్యే టిప్ అండి, తప్పకుండా చూడండి. చలో వెళ్ళిపోదాం వీడియోలోకి. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే మనం ఇలా స్పూన్లు పెట్టుకునే స్టాండ్ లాంటిది తీసుకొస్తూ ఉంటాం కదా. ఇలా మనం స్పూన్లు పెట్టినప్పుడు చూడండి, ఆ గ్యాప్లో నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటాయి. మళ్ళీ తీసేటప్పుడు ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. వీటిని మనం ఎంత స చక్కగా సర్ది పెట్టినా కూడా అవి లోపల నుంచి దూరిపోతూ ఉంటాయి. అంటే మనం ఒక్కొక్కటి లాగుతూ ఉంటే ఒక్కోసారి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. కొంచెం హడావుడిగా ఉన్నప్పుడు స్పూన్లు తీసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చక్కగా దానికి సైజులో ఒక చిన్న గ్లాస్ని అయితే ఇలా లోపల పెట్టేసేయండి. పెట్టేసి ఈ స్పూన్లను అందులో వేసేసారనుకోండి, ఏం చక్కగా మనకు అటు ఇటు పోకుండా చక్కగా తీసుకోవడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది కదా. చూడండి, మనం ఇలా తీయచ్చు, పెట్టొచ్చు. ఇలా బయటికి రాకుండా ఈ స్టాండ్లో అయితే ఇలా నిల్చుండిపోతాయి అన్నట్టు. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చక్కగా హెల్ప్ అవుతుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక ఉల్లిపాయనైతే తీసేసుకుంటున్నాను. దీనిపైన అయితే ఇలా లోతుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేసేయండి. కొంచెం లోపల భాగం కూడా కొంచెం కట్ చేసేస్తే మనకి చక్కగా కూర్చుంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే ఒక మూతలో పెట్టేసి దీంట్లో అయితే మనము వేప నూనెనైతే పోసుకోవాలండి. వేప నూనె అయితేనే చక్కగా మనకి హెల్ప్ అవుతుంది. ఇందులో అయితే ఒక వత్తినైతే పువ్వత్తిని పెట్టేస్తున్నాను. ఓకే, ఇలా లోపలికి చొప్పించేసిన తర్వాత పైనుంచి ఇంకొంచెం ఆయిల్ని అయితే పోసుకుందాము. ఓకే, ఇప్పుడు ఇందులో ఏం చేద్దామంటే కర్పూర బిళ్ళ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం ఇలా స్మాష్ చేసి వేసేసుకోవాలి. అదేవిధంగా జవ్వాది పౌడర్ ఉంటుంది చూడండి, దీన్ని అయితే కొంచెం వేస్తే సరిపోతుంది, మంచి స్మెల్ వస్తుందండి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం, ఒక లవంగానైతే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కొంచెం ఇలా క్రష్ చేసినట్టు చేసేసుకొని లోపలైతే వేసుకోవాలి. మంచి వాసన వస్తుంది అన్నట్టు. ఇప్పుడు దీన్ని అయితే వెలిగిద్దాము. ఇలా దీపం వెలిగించి మనం గదిలో ఒక మూలన ఉంచేసామనుకోండి, ఇప్పుడు ఈ సీజన్లో అయితే దోమలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయండి. ఎండాకాలమే అయినా కూడా దోమలు అయితే ఎక్కువ ఉన్నాయండి. చలికాలంలో తక్కువ ఉన్నాయి, వర్షాకాలంలో తక్కువ ఉన్నాయి, కానీ ఎండాకాలం వచ్చేసరికి దోమలు విపరీతంగా ఉన్నాయి. సీజనల్ వ్యాధులు అయితే చాలా వస్తున్నాయండి. ఎక్కువైతే జలుబు, జ్వరం అయితే విపరీతంగా ఉంది. ఇలా దీపం వెలిగించి చూడండి, ఆ వాసనకైతే దోమలన్నీ చచ్చిపోతాయి, పారిపోతాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే బియ్య పిండి తీసుకుంటున్నాను. బియ్య పిండి అయితే ప్రతి ఒక్కరికి అవైలబుల్ ఉంటుంది కదా, ఇది చాలా హెల్ప్ అవుతుందండి. నేను ఒక స్పూన్ అయితే తీసుకుంటున్నాను. ఇందులో వచ్చేసి ఏం చేయాలంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా నిమ్మరసం అయింది కొంచెం పిండుకుంటే సరిపోతుంది రసాన్ని. ఓకే, ఇప్పుడు ఇందులోనే ఏం చేయండి అంటే మీ దగ్గర పచ్చి పాలు ఉంటే పచ్చి పాలనైతే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఓకే, పచ్చి పాలు పోసి మంచిగా మనకు పేస్ట్ లాగైతే దీన్ని తయారు చేసుకోవాలి. ఇంకొంచెం పడుతుందండి పాలు. ఓకే, ఇప్పుడు పాలు పోసి దీన్ని మంచిగా చూడండి ఇలా పేస్ట్ రూపంలో అయితే చక్కగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే మనకి ఫేస్ మీద విపరీతమైన ట్యాను, మొటిమలు, మనం ఇప్పుడు సమ్మర్ కదండి, బయటికి పోయి వచ్చామంటే ఫేస్ అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది కదా. అయితే చాలామంది ఫేషియల్ చేయించుకుంటారు, బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు డబ్బులు తగలబెడతా ఉంటారు కదా. కానీ మనం ఇంట్లోనే ఇలా బియ్య పిండితో కనుక మనము ఫేస్ కనుక ఇలా మాస్క్ పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అండి ఫేస్ ప్యాక్ పెట్టేసుకున్న తర్వాత ఇది డ్రై అయిపోయిన తర్వాత తడి లేకుండానే మనము దీన్ని తీసేసామనుకోండి, స్కిన్ అయితే చాలా స్మూత్గా తయారవుతుంది. బియ్య పిండి స్కిన్ ఏం చేస్తుంది అంటే చాలా స్మూత్గా తయారు చేసేస్తుంది. అదేవిధంగా ట్యాన్ అయితే చాలా బాగా రిమూవ్ చేస్తుందండి. ఇలా పెట్టేసుకున్నాను. ఇది కొంచెం ఆరిపోవాలి. ఆరిపోయి మనకి చాలా గరుకు గరుకుగా ఏర్పడుతుంది. ఒక టెన్ మినిట్స్ ఆగితే సరిపోతుంది. ఆ తర్వాత మనం దీన్ని రబ్ చేసుకుంటూ అదంతా రిమూవ్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇదంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు నేను తీసేస్తున్నాను చూడండి. నేను తడి కూడా ఏం పెట్టట్లేదు, ఎందుకంటే బియ్య పిండిని మనం ఇలా తీసామనుకోండి మన ఫేస్ మీద నల్లటి మచ్చలన్నీ పోతాయి అన్నట్టు. చూడండి ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇది మొత్తం ఇలా తీసేసిన తర్వాత మనం వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఫేస్ కూడా చాలా గ్లోగా తయారవుతుంది, స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకుని, ఇది వచ్చేసండి నేను జొన్న పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు జొన్న పిండికి రెండు కప్పులు వచ్చేసి గోధుమ పిండిని అయితే తీసేసుకోవాలి. అదేవిధంగా పసుపు, కొంచెం సాల్ట్, దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను గోధుమ పిండి ఒకటే కప్పు చూపించాను అనుకుంటారు, నేను ఆల్రెడీ ఇంకొక కప్పు కూడా యాడ్ చేశాను. ఇందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఓకే, ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఏంటంటే గోరువెచ్చటి నీళ్ళతో అయితేనే మనం కలపాలి, ఎందుకంటే జొన్న పిండి వేసాం కదండి, చల్లటి వాటర్తో అయితే కలపకూడదు. ఇలా వేడి నీళ్ళతో అయితేనే ఈ పిండి మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇలా పిండిని అయితే కలిపేసుకున్న తర్వాత దీన్ని మంచిగా చేతితోటి, అంటే ఇంతకుముందు వేడి నీళ్ళు ఉండే కాబట్టి నేను చేయబెట్టలేదు, అది కొంచెం గోరువెచ్చగా అయిపోయిన తర్వాత ఇలా కలిపేశాను. పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసుకొని పిండి మిశ్రమాన్ని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక బౌలు బెల్లము, అదేవిధంగా కప్పున్నర వచ్చేసి నీళ్ళు యాడ్ చేసేసుకొని ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి.
ఓకే, ఈ వాటర్ చూడండి ఇలా మరుగుతూ ఉంటాయి. ఇది కరిగే లోపు ఏం చేద్దామంటే మనము ఒక ప్యాన్ తీసేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి, వన్ కప్ వచ్చేసి సూజీ రవ్వ, వన్ కప్ వచ్చేసి ఏంటంటే శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఏంటంటే సిమ్లో పెట్టుకొని మాత్రమే మంచిగా ఫ్రై చేయాలి, మంచి స్మెల్ వస్తుంది. అయితే శనగపిండి ఏంటంటే ముద్దలు ముద్దలు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా చక్కగా అది ఫ్రై అయిపోయి విడిపోవాలన్నట్టు పిండి అనేది రవ్వలో చక్కగా మిక్స్ అయిపోయి చూడండి అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం, మనం ఉడుకుతున్న ఈ వాటర్ ఉన్నాయి చూడండి, బెల్లం వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి ఒక స్టెయినర్ సహాయంతో. ఎందుకంటే ఏమైనా ఉన్నా కూడా మనకు జాలి అనేది వడగట్టేస్తుంది కదా. కొంచెం కొంచెం బెల్లం నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఉడికించాలి పిండినైతే, అండ్ ఎందుకంటే రవ్వ ఉంది కాబట్టి కొంచెం ఉడకాలి కదా. ఓకే, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అంత వచ్చేసి ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇదైతే దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే చూడండి ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లో అయితే మనం స తీసేసుకుందాము. స్టవ్ ఆపేసి ఇది కొంచెం చల్లారాలి కదా, మనకు చక్కగా ఉండల్లాగా రావాలన్నట్టు. చూడండి ఇలా. ఇప్పుడు ఇందాక మనము పిండినైతే కలిపి ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదా, జొన్న పిండి గోధుమ పిండి. ఇప్పుడు దీన్నైతే ఒక చిన్న లెమన్ సైజులో మనకు చేతులకైతే నెయ్యి రాసేసుకొని పిండి మిశ్రమాన్ని తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చపాతీలాగా చేసేసి ఇందాక మనము చేసిన ఆ ఉండనైతే స్వీట్ ఉండ చూడండి, ఆ ఉండని ఇందులో కలిపేసుకొని మనము ఒక కవర్ మీద కొంచెం నెయ్యి రుద్దేసి ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను భక్ష్యాలు చేస్తున్నాను, జొన్న పిండితోటి భక్ష్యాలు అన్నట్టు. చాలా వరకు మనకు మైదా పిండి కానీ గోధుమ పిండితో చేస్తూ ఉంటారు కదా. అయితే నేను ఏంటంటే హెల్తీగా చేయాలనేసి జొన్న పిండిని అయితే యాడ్ చేశానండి. అయితే జొన్న పిండితో ఏంటంటే రుచి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ వే అండి. కాకపోతే పిండి కలిపేటప్పుడు జాగ్రత్తగా మనము కలపాల్సి వస్తుంది. రుచి అయితే సూపర్ అండి, టేస్ట్ అద్దూర్స్ అంటారు. అంటే హెల్త్కి కూడా చాలా మంచిది కదా, షుగర్ పే పేషెంట్స్ కానీ ఎవరైనా సరే తినడానికి కొంచెం జొన్నలతోటి చేసే రెసిపీలు అంటే చాలామంది ఇష్టపడతారు కదా. ఇలా ప్యాన్ మీద అయితే కొంచెం నెయ్యి రుద్దేసి మనము ఇప్పుడు ఈ జొన్న పిండితో చేసిన భక్ష్యాలను అయితే చక్కగా నెయ్యి రుద్దేసి రెండు వైపులా అయితే మంచిగా కాల్చుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోతుంది అన్నట్టు. చూడండి నేనైతే ఇలా నెయ్యి పైనుంచి స్ప్రెడ్ చేస్తున్నాను. నిజం చెప్తున్నా అండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది. జొన్న పిండితో ఎప్పుడు చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే మోడల్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి రుచులు కూడా చూస్తే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఇలా ఉగాది వస్తుంది కదండి, ఈ ఉగాదికి మీరు కూడా ఇలా జొన్న పిండితో భక్ష్యాలు చేసుకొని మీ ఇంటిల్లు పాది తినండి. చాలా హెల్దీ అయిన రెసిపీ, ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను పారాచూట్ ఆయిల్ అయితే తీసేసుకుంటున్నాను. ఒక బౌల్ తీసేసుకుని ఇందులో అయితే కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఏం చేయాలంటే లెమన్ రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. కలిపిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే మన జుట్టులో డాండ్రఫ్ ఎక్కువైపోయి బాగా దురద వస్తూ ఉంటుంది కదండి, బాగా గోకుడు పెడతా ఉంటుంది కదా, చాలామందికి అయితే పుండ్లు కూడా అయిపోతాయి. అంటే ఆ చుండ్రుకి గీరి గీరి మొత్తం పుండ్లు ఏర్పడుతూ ఉంటాయి. అయితే అప్పుడప్పుడు ఏం చేయండి అంటే ఇలా హెయిర్కి ఇలా అప్లై చేసేసి ఒక గంట సేపు అలానే వదిలేసిన తర్వాత హెడ్ బాత్ చేశారనుకోండి, మనకి ఆ డాండ్రఫ్ అనేది చాలా వరకు తగ్గుతుంది అన్నట్టు. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. నేనైతే పెట్టేసుకున్న తర్వాత వన్ అవర్ ఆగాను. వన్ అవర్ తర్వాత అయితే హెడ్ బాత్ చేసుకున్నాను. ఆ తర్వాత చూడండి, నేను తలస్నానం చేసిన తర్వాత నా హెయిర్లో అయితే డాండ్రఫ్ లేకుండా చక్కగా నీట్గా అయిపోయింది అన్నట్టు. బాగా దురద వస్తుంది కదండి డాండ్రఫ్ ఉంటే, హెయిర్ కూడా బాగా లాస్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఇలా ఈ టిప్ని అయితే పాటించి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా పీలర్ ఉంటుంది చూడండి, మనం క్యారెట్ తురిమేది. ఇవి ఏంటంటే అప్పుడప్పుడు షార్ప్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంటే మనము చేస్తూ ఉంటే వాడుతూ ఉంటే ఏమవుతుంది, షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మళ్ళీ రోకల్ బండ ఉంటుంది చూడండి రోలుది, దాంతో దీన్ని చక్కగా ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో అయితే ఇలా గీరాలి. ఇలా గీరితే ఏంటంటే అది షార్ప్ అయిపోతుందండి. అప్పుడు మనము క్యారెట్ కానీ ఇంకా ఏదైనా సరే తురిమినప్పుడు మనకి చక్కగా వస్తుంది అన్నట్టు. పాతగా అయిపోయింది కదా అని బయట పడేస్తూ ఉంటాం కదా, మళ్ళీ కొత్త తీసుకోవాల్సి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఇలా రిపేర్ చేసుకోవాలన్నట్టు ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక గిన్నె తీసేసుకుంటున్నాను. గిన్నెలో అయితే ఒక హాఫ్ గ్లాసుడు అయితే వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఏం చేయండి అంటే పుదీనా ఆకులు వేస్తున్నాను, ఒక ఐదారు, సాల్ట్ అండి ఒక టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని అయితే సగం అయ్యే వరకు అయితే ఉడికించాలి. వాటర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అన్నట్టు. ఇది బాగా మరగాలి. మరిగిన తర్వాత చూడండి కలర్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఒక కప్పులో అయితే తీసేసుకుందాము. ఇంత వేడిగా ఉన్నప్పుడే తీసుకోవద్దు, ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే తీసేసుకొని నోరు కనుక పుక్కిలిచ్చామనుకోండి గొంతులో బాగా గరగర అయ్యి కొంచెం తెమడలాగా వస్తూ ఉంటాయి చూడండి. అలాంటప్పుడు ఈ వాటర్తో కనుక మనము రోజుకు మూడు సార్లు కనుక పుక్కిలిచ్చామనుకోండి ఆ గొంతు గరగర పోతుంది, తెమడ వస్తూ ఉంటుంది కదా, ఆ తెమడ కూడా చాలా వరకు తగ్గడానికి అయితే చాలా చక్కటి టిప్ అండి. ట్రై చేసి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి పేస్ట్ తీసుకుంటున్నాను. పేస్ట్ని అయితే కొంచెం అయితే సరిపోతుందండి.
ఓకే, మీ దగ్గర ఏ పేస్ట్ ఉన్నా మీరు ఏది వాడితే అదే తీసేసుకోండి. దీంట్లో వచ్చేసి ఏం చేయండి అంటే కొంచెం వాజ్లిన్ అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయండి అంటే మనకి వంట చేస్తూ ఉంటే గిన్నెలు అయితే మనకు అంటుకుంటూ ఉంటాయి. చూడండి, నాకైతే కాలిందండి, బొబ్బలాగా వచ్చేసింది, చాలా మంటగా ఉంది. అప్పుడు ఏం చేయాలంటే ఇలా పేస్ట్ వాజ్లిన్ కలిపిన ఈ మిశ్రమాన్ని కనుక మనం పెట్టామనుకోండి చాలా చల్లగా ఉంటుంది, కొంచెం నొప్పి అనేది తెలియకుండా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో అయితే ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ని అయితే తీసుకుంటున్నాను. దీన్ని అయితే పౌడర్ లాగా చేసేసుకోవాలి. కొంచెం ఇలా దంచేస్తే పౌడర్ అయిపోతుంది కదా. ఇందులోనే ఏం చేయండి అంటే కొంచెం షుగర్ యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా కుకింగ్ సోడా ఉంటుంది చూడండి, దీన్ని వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ అంతా వేసేసుకుంటున్నాను. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఏంటంటే గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నిటినీ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దనైతే మంచిగా కలుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువగా పోయొద్దు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ వాటర్ని మనం పిండి మిశ్రమాన్ని అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే రావాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తయారు చేసుకోవాలి. ఈ బాల్స్ని ఏం చేయండి అంటే ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి చూడండి. ఇంట్లో అయితే చిట్టెలుకలు ఉంటాయి, అవి మనకు దొరకనే దొరకవు, చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి, బట్టలను కొరికేస్తూ ఉంటాయి, అంత ఆగం చేస్తూ ఉంటాయి కదా. అవి తిరిగే ప్లేస్లో కనుక ఈ ఉండలను వేశారనుకోండి, ఎందుకంటే షుగర్ వేసాం కాబట్టి తీయగుంట కాబట్టి నోట్లో వేసుకుంటుంది, వంట సోడా ఉంటుంది కాబట్టి ట్యాబ్లెట్ వేసుకుంటూ ఉంది కాబట్టి చేదు కాబట్టి అవి మింగగానే చచ్చిపోతాయండి. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశ పిండిలో పచ్చిమిర్చీలు ఇలా వేసి చూడండి. నిజంగా చాలా మంచి టిప్ అండి ఇదైతే, ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే చాలా చాలా హెల్ప్ అయ్యే టిప్ అండి. ఇలా చక్కగా మీరు వేసేయండి. ఇలా పెట్టి మనము దోశ పిండిని పట్టిన తర్వాత ఇలా పచ్చిమిర్చిని పెట్టేసి పైన క్యాప్ పెట్టేసి కనుక ఇలా ఉంచామనుకోండి, చూడండి పిండి మిశ్రమం అనేది చక్కగా పిండి ఇలా పులిసిపోయిందండి. అంటే మామూలుగా అయితే పిండి మనకు పులిస్తేనే ఎక్కువ క్వాంటిటీలో వస్తూ ఉంటుంది కదా. ఇలా దోశ పిండిని మనము పచ్చిమిర్చిలు వేసి కనుక ఉంచామనుకోండి పిండి చక్కగా పొంగుతుంది, అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుంది కదా. ఇలా పులిసిపోయిన పిండిని మనము ఏం చేద్దామంటే చూడండి ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగా పొంగిందండి దోశ పిండి అయితే. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. చాలామంది ట్రై చేస్తూ ఉంటారు కానీ దోశ పిండి అనేది పొంగదు అన్నట్టు, మనకి ఎక్కువ క్వాంటిటీ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి తమలపాకును తీసుకుంటున్నాను. దీన్ని అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మీకు జిందా తిలిస్మాత్ మీకు ఐడియా ఉండే ఉంటుందండి. ఇది జమానా నుండి వస్తుందండి. మా నానమ్మ ఉన్న కాలం నుంచి మా నానమ్మ కూడా యూజ్ చేసేది దీన్ని. ఈ తమలపాకు పైన ఏంటంటే ఒక సెవెన్ డ్రాప్స్ అయితే వేసుకోవాలి. పెద్దవాళ్ళు అయితేనే సెవెన్ డ్రాప్స్ వేసుకోండి, చిన్న పిల్లలైతే ఒక్క డ్రాప్ ఉంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది చాలా ఘాటు ఉంటుంది కదా. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే దీనిలో పొట్లంలాగా చుట్టేసి సెవెన్ డ్రాప్స్ వేసుకున్నాను నేను. దీన్ని కనుక మనం నోట్లో వేసుకొని నమిలి తిన్నామనుకోండి, ఎంతటి డ్రై కాఫ్గా ఉన్నా కూడా ఇది చాలా త్వరగా మనకైతే తగ్గిపోవడానికైతే చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. తమలపాకు అదేవిధంగా జిందా తిలిస్మాత్ అయితే చాలా చక్కటి టిప్ అండి. నేనైతే వేసుకొని నములుతున్నాను. మీరు కూడా ఎప్పుడైనా బాగా దగ్గు వస్తున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి అరటిపండు అండి. అరటిపండు తిన్న తర్వాత తొక్కనైతే పడేస్తూ ఉంటాం కదా, అయితే ఈసారి ఏం చేయండి అంటే ఇలా తొక్కనైతే చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో వచ్చేసి ఏం చేయండి అంటే ఒక టేబుల్ స్పూన్ అంత వంట సోడాని యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ఏందో సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని దీన్ని కొంచెం ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఈ బౌల్ని ఏం చేయండి అంటే బొద్దింకలు ఎక్కువగా తిరిగే ప్లేస్లో పెట్టేసేయండి. బొద్దింకలు ఏమున్నాయో అనేసి దాంట్లోకి వచ్చేసి ఆ వాటర్ని కొంచెం ఇలా తాగినట్టు చేసాయనుకోండి, వంట సోడా ఉంటుంది కాబట్టి ఆ ఎఫెక్ట్ అయితే బొద్దింకలన్నీ చచ్చిపోతాయండి. మీ ఇంట్లో ఎక్కడైనా బొద్దింకలు తిరుగుతూ ఉంటే ఇలా పెట్టి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశ పెనం అండి. మనకి దోశలు చేస్తూ ఉంటే అస్సలు ఊడి రావు కదా, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అయితే దీన్ని ఏం చేయండి అంటే ఏమైనా డోలో ట్యాబ్లెట్స్, ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్లను అయితే ఒక రెండింటిని తీసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసి కొంచెం వేడి చేయండి. వేడి చేసి దీన్ని కొంచెం ఇలా రుద్దారనుకోండి, పైన ఉన్న మురికి అంతా రిమూవ్ అయిపోయి మనం దోశలు చేసేటప్పుడు చక్కగా వస్తాయి అన్నట్టు. ఓకే చూడండి, నేను ఒక్క రెండు నిమిషాలు కనుక ఇలా ఉడికిచ్చేస్తే సరిపోతుంది. పైన ఉన్న ఆయిల్ తోటి ఏమవుతుందంటే ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది కాబట్టి మనకు కొంచెం అది మనం ఎంత కడిగినా కూడా పోదండి. కాకపోతే కొంచెం ఇలా ట్యాబ్లెట్ వేసి కొంచెం ఉడికించామనుకోండి, ఆ వేడి వాటర్కి అది చక్కగా రిమూవ్ అయిపోతుంది అన్నట్టు. కొంచెం ఇలా రుద్దేసండి, వేడిగా ఉన్నాయి, చేతులు అయితే కాలుతున్నాయండి. ఓకే, ఈ వాటర్ని తీసేసి మనం మళ్ళీ ఇలా రుద్దేసి నీట్గా కడిగేసామనుకోండి, దోశ పెనం అయితే చక్కగా నీట్గా అయిపోతుంది. పైన ఆయిల్ లేయర్ అంతా పోతుంది అన్నట్టు. అప్పుడు మనము ప్యాన్ వాడుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మిక్సీ బౌల్స్ అయితే మనము కడిగిన తర్వాత అలానే బోర్లింగ్ చేసామనుకోండి, లోపల గట్టిపడిపోయి మళ్ళీ మనము వాడేటప్పుడు గట్టిగా వస్తాయండి, బ్లేడ్లు కూడా పాడైపోతూ ఉంటాయి. కాకపోతే దీన్ని ఏం చేయాలంటే వాష్ చేసిన తర్వాత తప్పకుండా ఒక పది నిమిషాలు అయితే రోజు మీరు రోజు వాడితే రోజు తప్పకుండా ఎండకి పెట్టండి. ఒక్క పది నిమిషాలు పెడితే ఏంటంటే లోపల ఉన్న చెమ్మనంతా పీల్చేసుకుంటుంది కదా, అప్పుడు ఆ క్లిప్పులు అనేటివి గట్టిపడకుండా పాడవకుండా మనకు చక్కగా మన్నికగా వస్తాయి అన్నట్టు. ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపు అండి. పసుపునైతే ఎక్కువ క్వాంటిటీలో అయితే పట్టించుకొని మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా చిన్న డబ్బాలో అయితే మనం డైలీ వాడడానికి అయితే తీసేసుకొని ఉంచేస్తాము. కాకపోతే మనం ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఈ పురుగు పట్టకుండా మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఏం చేసుకోవాలంటే లవంగాలు ఉంటాయి కదండి, లవంగాలని ఇందులో వేసేసి క్యాప్ పెట్టేసి కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పురుగు పట్టకుండా మనకు సంవత్సరం అయినా సరే నిల్వ ఉంటాయి అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా గోల్డ్ చైన్స్ అయితే పిల్లలకు పెట్టాలంటే కొంచెం భయం వేస్తూ ఉంటాయి కదా. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే తాపకోసారి ఆ హుక్స్ని అయితే తీస్తూ ఉంటారు. అలా తీస్తే ఏమవుతుందంటే అది లూజ్ అయిపోయి ఎక్కడైనా పడిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా. అయితే పిల్లలకు పెట్టేటప్పుడు ఏం చేయండి అంటే ఆ హుక్స్కి అయితే ఇలాంటి వైట్ ప్లాస్టర్స్ ఉంటాయి చూడండి. అంటే ఇవి ఏంటంటే మనకి కనబడకుండా ఉంటు కనబడదు కదా. ఇలా దీనికి చుట్టేసి తర్వాత పిల్లలకు పెట్టారనుకోండి, వాళ్ళు ఎంత తీసినా రాదన్నట్టు. ఎప్పుడైనా పిల్లలకు పెడితే ఇలా జాగ్రత్తలు వహించండి. అసలే గోల్డ్ రేటు ఆకాశానికి అంటుతుంది కదా. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకొని ఇందులో వచ్చేసి ఆవాలైతే ఒక టేబుల్ స్పూన్ అంతా వేసేసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఏం చేయండి అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్లో ఏంటంటే అప్పుడప్పుడు కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, బాగా స్మెల్ వస్తూ ఉన్నప్పుడు దీన్ని కనుక ఇలా పెట్టేసి ఒక రెండు గంటలు వదిలేసామనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ని అంతా పీల్చేసుకుంటుంది. ఈసారి ఎప్పుడైనా అలా స్మెల్ వస్తే ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్ అండి. కుక్కర్లో వచ్చేసి మనము స్టాండ్ పెట్టాలంటే రాదు కదా, ఏదైనా బాయిల్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే మన ఇంట్లో అయితే స్పూన్స్ ఉంటాయి కదండి, ఈ స్పూన్లను అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా అడ్జస్ట్ చేసేయండి. ఆ తర్వాత ఏదైనా మనం ఐటమ్ ఉడకబెట్టే బౌల్స్ ఉంటాయి చూడండి, ఆ బౌల్ని అందులో పెట్టేస్తే స్టాండ్ లాగా చక్కగా యూజ్ అవుతాయి కదా. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లిని అయితే మనము అన్ని రకాలుగా యూజ్ చేసుకుంటాము. ఇప్పుడు ఒకటి ఏంటంటే మనం రైస్లో పురుగు పడతా ఉంటుంది కదా, ఆ పురుగు పట్టకుండా ఉండాలంటే ఏం చేయండి అంటే వెల్లుల్లిని అయితే ఇలా లోపలికైతే పెట్టేసేయండి. పెట్టేసి కనుక మనము ఉంచామనుకోండి, పురుగు పట్టకుండా మనకు ఎక్కువ రోజులు బియ్యం అయితే చక్కగా ఉంటాయి అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా వేసేసి స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ టిప్ వచ్చేసి బియ్యం అండి. బియ్యంనైతే ఒక రెండు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. బాగా కడిగిన తర్వాతనే మనం ఈ వాటర్ని అయితే వాడుకోవాలి. నేనైతే ఒక రెండు సార్లు అయితే వాష్ చేసేసాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వాటర్ పోసేసి ఒక పది నిమిషాలు నాననివ్వాలి. పది నిమిషాలు నానిన తర్వాత ఈ వాటర్ని ఏంది అంటే ఒక టీ గ్లాసుడు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఏం చేయండి అంటే షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్కి బదులు మీ దగ్గర పటిక బెల్లం ఉంటే పటిక బెల్లం వేసుకోండి. నా దగ్గర లేదు, అయిపోయింది కాబట్టి నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని యాడ్ చేసేసుకొని ఒక కప్పు తీసేసుకున్నారనుకోండి, మనకి కడుపు నొప్పి అదేవిధంగా తెల్లబట్ట అవుతూ ఉంటుంది కదా వైట్ డిశ్చార్జ్, అది తగ్గిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ అన్ని టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.